Praise the Lord, hallelujah. ఈ 4వ తేదీ 12వ నెల 25వ సంవత్సరంలో అందిన ఆహారంలో తిరుగా మనము ఆ ప్రభువు జన్మ దినాన్ని గురించి ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, క్రీస్తు జనన విధానం ఎట్లనగా అనే భాగంలో మొట్టమొదటిగా మరియా అనగా హెచ్చైనది, అనగా ఎత్తైన అనుభవాలు కలిగినది అనే అర్థంతో వచ్చే ఈ మరియ గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. మరియాలో ఉన్న గుణగణాల్లో మొట్టమొదటిది సమర్పణ. లూకా సువార్త 1వ అధ్యాయం 38వ వచనాన్ని మనం ఒకసారి చదివితే, అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. అనగా ఈ సందర్భం మనకు తెలుసు. ఈ క్రిస్మస్ దినాల్లో, అలాగే ఫ్రీ క్రిస్మస్ వేడుకల్లో ఈ యొక్క స్కిట్స్ అన్నీ కూడా మనం చూస్తుంటాం. క్రీస్తు పుట్టుక నాటిక పూర్వకాలంలో అయితే బహు చక్కగా వేసేవాళ్ళు. ఇప్పుడంతా స్కిట్స్ వచ్చేసాయి. అంటే నాటిక చూసే ఓపికలు ఇప్పుడు లేవు. దాంట్లో గబ్రియేల్ దూత మరీ దగ్గరికి వచ్చి చెప్పే మాటలు మరే విని, నీ దాసురాల్ని నీ చిత్తానికి సమర్పించుకుంటున్నాను. అనగా ఇక్కడ తన జీవితాన్ని దేవునికి సమర్పించుకుంది. ప్రియులారా, వింటున్నారా? తన జీవితాన్ని దేవునికి సమర్పించుకుంది. నిజమే కదా? ఈ లోకంలో ఆ తర్వాత ఎన్ని ఇబ్బందులు, ఎన్ని అవమానాలు, ఎన్ని భరించిందో తెలుసా అండి? నేను నిన్న ఒక కార్యక్రమానికి వెళ్ళి, ఒక శ్రీమంతానికి వెళ్ళి ఆ పాపకు ప్రేయర్ చేయాలని నేను, పాస్టర్ గారు, మిగతా వాళ్ళు మాట్లాడుకుంటున్నాం. క్రైస్తవులకి హింసలు ఎక్కువైపోయినాయి, క్రైస్తవుల మీద దాడులు ఎక్కువైపోయినాయి, మనకు ఒక పార్టీ కావాలా, ఏది రాజకీయ పార్టీ అంట పెట్టేస్తున్నారు అని చెప్పి ఒక బ్రదర్ చెప్పాడు. నేను చెప్పాను, అయ్యా అసలు క్రైస్తవ్యంలోనికి వచ్చిందే యేసు ప్రభు నమ్ముకుందే శ్రమ పడడానికి.
సుఖపడ్డానికి కాదు, నీ హక్కులు నువ్వు సంపాదించుకోవడానికి కాదు. ప్రభు అన్నాడు, నన్ను వెంబడించువాడు సిలువనెత్తుకొని వెంబడించమన్నాడు. అంతేగాని సౌఖ్యాలు, సుఖాలు, ఆనందాలు, సంతోషాలు కావాలంటే లోకంలో బ్రతకరా బాబు, రాజకీయ పార్టీ ఒకటి నీకు పెడతావా అంటే క్రైస్తవులకు సంబంధించి బ్రదర్ అన్నా పాస్టర్ గారు, క్రైస్తవులకు దేనికి? <laughs> పిచ్చి ముదిరిపోతుంది. కానీ ఇక్కడ మరియా తన జీవితాన్నే సమర్పించుకుంది ప్రియులారా. ఎన్నో నిందలు పడ్డది, ఎన్నో కష్టాలు పడ్డది. ఆమె జీవితంలో జరగలేదనుకుంటారా మీరు? అయితే దేవుడు తన బిడ్డలను వదలడు. సమర్పణ సంపూర్ణంగా సమర్పించుకోవాలి. చాలామంది ఈ రోజుల్లో దేవుని సేవకు వస్తూ ఉన్నారు, సంపూర్ణ సమర్పణ లేదు. ఒక్కాలు లోకంలో, ఒక్కాలు సెలవు ఈ ఏసై క్రైస్తవ్యంలో ఆ పనులు చేస్తామంటారు, మళ్ళీ దేవుని సేవ చేస్తామంటారు. అంటే నేను చెప్పేది, మేము పౌరుల చేయండి, దాని గురించి అసలు ఉద్యోగం గురించి నేను మాట్లాడాలి. సమర్పణ, మీ హృదయాన్ని దేవునికి మరియ వలె సమర్పించుకోవాలి. అందుకే మరియ ధన్యురాలైంది, దేవుని తల్లిగా మారింది, దైవత్వాన్ని పొందుపరుచుకుంది. అందుకంటాడు, నీతోనే పైబట్ట ధరించు, నీతోనే వస్త్రాన్ని నీకు ఇస్తాను, నీతోనే మైమరు, సత్యమైన దట్టి ఆ సర్వాంగ కవచాన్ని పొందింది. ప్రియా దేవుని బిడ్డలారా, మరియలో ఉన్న మొదటి గుణము సమర్పణ గుణము. మనం కూడా ప్రభు కోసము మనల్ని మనం సమర్పించుకోవాలి. దేవుని చిత్తానికి లోబడ్డది అక్కడ, అంతే. నువ్వు ప్రభు చిత్తానికి లోబడుతూ ఉన్నావా? ప్రభు చిత్తం ఎరిగి బ్రతుకుతూ ఉన్నావా? అసలు ప్రతిరోజు ఉదయాన్నే ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఏకోలే, దేవా నీ చిత్తాన్ని ఈ దినము నా పట్ల నెరవేర్చు, నీ చిత్తానికి నన్ను నేను సమర్పించుకుంటున్నాను. ఈ దినమెల్లా నా ఆలోచనలు, నా తలంపులు, నా యొక్క విధి విధానాలు జరగకూడదు. ఏది జరిగినా అది నీ చిత్తమే జరగాలి. నన్ను నేను నీకు సమర్పించుకుంటూ ఉన్నాను. ఇదేవెల్లా నా పని బాటల్లో, నా ప్రతి గమనంలో, నా ప్రతి అడుగులో నీవు నడిపించు అని దేవునికి సమర్పించుకుంటే ఆ దినమంతా నువ్వు దేవుని బిడ్డగా నడుస్తావు. ఆయన కృపలో నిన్ను ఆశీర్వదిస్తాడు. కావున ప్రియులారా, మరియలో ఉన్న మొదటి మంచి గుణం ఏంటనగా సమర్పణ. అనుదినము మనము ఈ మరియలో ఉన్న గుణాలను ధ్యానం చేసుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయని దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభువా స్తోత్రాలు. బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.